అందరికీ నమస్తే అండి. భారతదేశంలో అనేక దేవాలయాలున్నాయి. అందులో karnatakaలోని దక్షిణ కన్నడ జిల్లా బెల్తంగడి తాలూకా కోక్కడలో ఉన్న గణేష దేవాలయం విశిష్టమైనది. ఈ దేవాలయం అత్యంత మహిమాన్వితమైన గణపతి దేవాలయంగా పేర్కొంటారు. అదే సౌతడ్క మహాగణాధిపతి దేవాలయం. ఇది ధార్మిక క్షేత్రంగానే కాకుండా ప్రముఖ పర్యాటక కేంద్రంగా కూడా విరజిల్లుతుంది. పూర్వం ఇక్కడ గోవులు కాసేవారికి ఒక రాతి గణపతి విగ్రహం దొరికింది. దీంతో వారు ఒక ఎత్తైన అరుగుపై ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేయడం మొదలుపెట్టారు. గోవులు కాసేవారు మొదట ఆ గణపతికి నైవేద్యంగా సౌతేకాయి, తెలుగులో దోసకాయిని సమర్పించారు. అందువల్లే ఈ ప్రాంతానికి సౌతడ్క అనే పేరు వచ్చింది. ఇప్పటికీ ఇక్కడ దోసకాయని నైవేద్యంగా సమర్పించే ఆచారం కొనసాగుతూనే ఉంది. మిగిలిన దేవాలయాల వలె ఇక్కడ విగ్రహానికి గర్భగుడి ఉండదు, గోపురం ఉండదు, మండపం కూడా ఉండదు. అదే ఇక్కడ విశిష్టత. ప్రకృతి మధ్య ఆ దేవదేవుడు కొలువై ఉంటాడు. ఎవరైనా ఇక్కడికి వచ్చి తమ కోరికలను విన్నవించుకుంటే వారి కోరికలు 3 నెలలలోపు ఖచ్చితంగా నెరవేరుతాయని చెబుతారు. అటుపై వెంటనే ఇక్కడికి వచ్చి ముడుపులుగా గంటను ఇక్కడ చెల్లిస్తారు. ఇలా వేల గంటలను ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా సంతానం కోసం, రుణ విముక్తి కోసం ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి దేవదేవుడికి కోరికలను విన్నవించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా చాలామంది భక్తులు తమ సంతానానికి అన్నప్రాస కార్యక్రమాన్ని ఇక్కడే నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో దాదాపు 150 నుంచి 200 ఆవులున్నాయి. వాటికి అటుకులు, బెల్లంతో చేసిన తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ప్రతిరోజు 24 గంటలు ఈ క్షేత్రాన్ని సందర్శించవచ్చు. ప్రముఖ ధార్మిక క్షేత్ర ధర్మస్థలం నుంచి కేవలం 16 కిలోమీటర్ల దూరంలోనే ఈ క్షేత్రం ఉంది. ధర్మస్థలం నుంచి ఈ క్షేత్రానికి నిత్యం బస్సులు వెళుతూనే ఉంటాయి. అదేవిధంగా మంగళూరు నుంచి 82 కిలోమీటర్ల దూరం ప్రయాణంతో ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు.